పెద్దవారందరికీ కూడా నమస్కారం అండి. నాకంటే చిన్నవారందరికీ కూడా శుభాశీస్సులు. నేను మీ కృష్ణకుమారి తమ్మిరా అండి. మీకు అందరికీ నేను తెలుసు, చిరపరిచితురాలు. నేను నేను సమ్మోహన స్వరాల గ్రూపు క్రియేటర్ని. నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంలో మా ఇంట్లో ఏలూరు గ్రూపులో ఉన్న వాళ్ళందరం కూడా కలిసి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామండి మా ఇంటి దగ్గర. అందుకని ఒక చిన్న వీడియోని నేను తీస్తున్నానండి ఈ రోజుని, మీకు అందరికీ కూడా చూపించాలనేటువంటి ఉద్దేశంతోనూ మీరు చూస్తారని చేస్తున్నానండి. ముందు వీడియో తీస్తున్నానండి, తర్వాత అందరం ఫోటోలు తీసుకుంటాం అన్నమాట. గిఫ్ట్లు, పళ్ళు, పువ్వులు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి ఇక్కడ అందరికీ ఇవ్వడానికి. టిఫిన్లు అయిన తర్వాత ఇవన్నీ కూడా పంచుతానండి అందరికీను. అందరం కలిసి మళ్ళీ ఇంకో వీడియో ఇంకో వీడియో ఫోటోలు అన్నీ కూడా చేస్తాం అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నేను చేస్తున్నాను అండి. నేను మీ సమ్మోహన స్వరాల గ్రూప్ క్రియేటర్ తమ్మెర కృష్ణకుమారి, ఏలూరు అండి. నమస్తే అండి.
ఆవిడ క్రియేటర్గా వచ్చిన వాళ్ళందరినీ మర్యాద చేయడం ఆవిడ లక్షణం.
గంగాదేవి గారు, రాయప్రోలు వారు,
రాయప్రోలు రాజ్యలక్ష్మి గారు.
రామలక్ష్మి శాస్త్రి గారు శాస్త్రి గారు మా మరదలు బ్రహ్మేశ్వర్ గారు, మా తమ్ముడు ఫణికుమార్ గారు, మా శ్రీవారు తమ్మెర రామారావు గారు, మా అమ్మాయి నందిగ ఉమ్మగారు.
అసలు సిగ్గే లేదమ్మా పేరు చెప్పేస్తున్నా.
మన ఏలూరులోని సమ్మోహన స్వరాల గ్రూపులో ఉన్న వారు అందరం ఇక్కడ కలిసామండి. అంచేత మేము బొట్లు గంధాలు పెట్టుకుంటూ సరదాగా కాలక్షేపం చేస్తున్నాం అనమాట. అంతా సరదా సరదాగా సాగాలని, మళ్ళీ సంవత్సరం ఇంతకంటే ఘనంగా చేసుకోవాలని ఫంక్షన్ ఆశపడుతూ మేమందరం కూడా గ్రూప్ని క్రియేట్ చేసుకుని ఇక్కడికి వచ్చామండి. ఒక ముగ్గురు మాత్రం అమెరికా వెళ్ళిన సందర్భంలో వారు ముందే నా దగ్గరకు వచ్చి కలిసి వారు అమెరికా వెళ్ళడం జరిగింది. వారి పాటలు కూడా నా దగ్గరకు వచ్చేసాయండి. వాళ్ళు చెప్పిన మాటలు కూడా నా దగ్గర వాయిస్ మెసేజ్గా ఉన్నాయి. అవన్నీ ఇవన్నీ కూడా కలిపి పెడతామండి. ఇప్పుడు బొట్లు పెడుతున్నాను.
నారాయణ పడలేదు, ఏం పడలేదు.
ఇది తీసుకోండి పసుపు.
ఇది ఇంట్లో ఎప్పుడు అంతేనండి.
పసుపు తీసుకోండి. పసుపు పసుపు తీసుకోండి.
బొట్టు పెట్టుకోండి, అది పెట్టుకుని తెస్తే పుష్పం లేకపోతే.
దమ్మా.
నువ్వు ఇలా ఇటు వచ్చాను.
చాలా ఎక్కువ.
చెప్పండి.
Thank you అమ్మా, thank you very much. గ ప ప ద ప స స రి స the the ప ద ప గ గ రి గ గ గ గ రి గ ప గ ప ప గ గ ద ప the the ప స స
గ గ రి రి స స స స the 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 ప ద ప ద ప ద ప ద ప గ గ రి రి గ గ
గ గ రి ప గ రి
రి స గ రి స రి
గ ప స. కరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి సురుచిర బంబరవేణి సురనుత కళ్యాణి నిరుపమ శుభ గుణలోల నిరత జయా ప్రదశీల వరదా ప్రియ రంగనాయకి వాంఛిత ఫలదాయకి సరసీజా తను జనని జయ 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 జయ.
కవర్లో ఉంది.
సమ్మోహన స్వరాల చతుర్థ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున వందనపు గంగాదేవి గారింట్లో క్రియేటర్ కృష్ణకుమార్ గౌతమ్ గారు ది జ్యోతి ప్రజ్వలన చేశారు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపదేవి నమోస్తుతే. సమ్మోహన స్వరాల చతుర్థ వార్షికోత్సవంలో మేము చిన్న ఆట ఆడుతున్నాము. ఈ ఆటలో ఇటువైపు ఒక గ్రూప్ ఉన్నారు, ఇటు ఇది వదిన గారి గ్రూప్ ఉన్నారు, ఇటువైపు మేమున్నాము. ఒక పదం చెప్తాను, ఆ పదంతో ఒక పాట పాడాలి. వాళ్ళ వీళ్ళకి ఇంకో పదం చెప్తాను, ఆ పదం చెప్పను అని ఇప్పుడు మా వదిన గారి గ్రూప్కి పదం పదం ఇస్తున్నాను నేను. మనస్సు.
మనసు పరిమళించెనే,
తనువు పులకరించెనే,
నవ వసంత గానములో
మనసు ఎంత నిలువగనే, పరిమళించెనే.
మనసు
ఇప్పుడు వీళ్ళకి కూడా అదే పదం మనస్సు.
మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము.
నెక్స్ట్ పదం సంసారం.
సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక గుణపాఠం.
ఈ వీళ్ళకి సంసారం.
సంసారం సంసారం ప్రేమ సుధాసారం నవజీవన సారం సంసారం సంసారం.
నువ్వు
నేను నడిచే
ఇద్దరు మనమిద్దరం ఒక లోకమైనాము, లోకమంతా ఏకమైనా వేరు కాలేము,
వేరు కాలేము.
ఇప్పుడు మీకు ఇప్పుడు మీకున్న పదం ఏంటంటే
నువ్వంటే నాకెందుకో
అంత ఇది.
అదే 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 ఇది.
అదే ఇది.
అదే ఇది, ఇదే అదే ఇది.
చాలా చాలా బాగుంది. ఇప్పుడు మీకు కళ్యాణం.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, సీతారాముల కళ్యాణము
రాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
మీకు కూడా కళ్యాణమే.
చూతమురారండి.
కళ్యాణ వైభోగమే శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే, కళ్యాణ వైభోగమే.
శ్రీ సీతారాముల కళ్యాణ వై కళ్యాణ వైభోగమే.
Very good. Next మీకు ప్రేమ.
ప్రేమ కోసమై వలలో పడనే పాపం పసివాడు, అయ్యో పాపం పసివాడు.
సమై వలలో పడనే పాపం పసివాడు, అయ్యో పాపం పసివాడు.
మీకు పెళ్ళి.
పెళ్ళంటే
అంటే నూరేళ్ల
ఇది నూరేళ్ల
నూరేళ్ళ
పంట.
పంట.
పంట అది పండాలి, కోరుకున్న వారి ఇంట పండాలి.
అది ఉండాలి, కోరుకున్న వారి ఇంట పండాలి.
ఓకే. అక్కయ్య.
అక్కయ్య.
అక్క.
మేము పాడేసాం.
అక్క.
మీరు ఓడిపోతే మేము పాడేస్తాం.
అక్క.
కౌంట్ చేయండి.
అక్క.
అక్కట
అక్క టెన్ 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 టెన్.
మీరు కౌంట్ చేయండి, ఇంకా స్టార్ట్ చేసే.
మీకుందా అక్క? మీకు.
అక్కయ్యకు శ్రీమంతం, చక్కని బావకు ఆనందం, ఊరంతా ఉత్సాహం, అందరూ వచ్చారు పేరంటం.
అందరికీ ఉన్నారు.
తందాని తాని తందాని తాని తాని తాని.
ఎన్ని సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నారు ఆవిడ పాడకుండా.
ఓకే, ఇప్పుడు మీకు ఇంకోటి అక్కతో పాడగలరా మీరు?
ఎవరే
అయ్యో రామ పిట్టలకే వల వేస్తాడు, అక్క నీ మొగుడెంతో ఎర్రోడే, అయ్యో రామ పిట్టలకే వల వేస్తాడు.
మీకు సోగ్గాడు.
సోగ్గాడే చిన్ని నాయన
చిన్ని నాయన
వాళ్ళకి అన్నీ ఈజీ వస్తున్నాయి.
ఒక్క పిట్టనైన కొట్టవే
అన్నీ.
సోగ్గాడు సోగ్గాడు.
సోగ్గాడు
మీకు సుందరి.
సుందరి నీ వంటి దివ్య స్వరూపం ఎందెందు వెతికినా లేదు కదా, ఎందెందు వెతికినా లేదు కదా, కళ్యాణం కదా.
అందచందాలిక నావే కదా.
సుందరి
ఆహా సుందరి, ఓహ సుందరి.
బాగుంది. వివాహం.
వివాహ భోజనంబు విందైన వంటకంబు
ఆవిడ మా నోట్లో
మిరియాల వారి విందు
ఓహో నాకెందు.
నాకెందు.
ఆహా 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 ఆహా.
సమ్మోహన స్వరాల గ్రూపులోని వారందరికీ కూడా అభినందనలు, నమస్కారాలు అండి. నేను తమ్మెర కృష్ణకుమారి క్రియేటర్ని. మీకు అందరికీ పరిచయం అయినటువంటి ముఖమైనది. నేను కూడా అందరితో మాట్లాడుతూనే ఉంటాను పర్సనల్గా కూడాను. అయితే ఈరోజు చతుర్థ వార్షికోత్సవం సందర్భంగా ఏలూరులో మేము చిన్న గెట్ టుగెదర్ పెట్టుకున్నాము. పన్నెండు మంది ఉన్నామండి ఈ ఊళ్ళోను. పన్నెండు మంది కూడా కలిసాము, పాటలు పాడుకున్నాము, ఆటలు ఆడుకున్నాము, టిఫిన్లు చేసినాము. అయితే ఇప్పుడు అందరికీ కూడా ఇరవై ఒక్క ఊళ్ళలో ఉన్నారండి. అమెరికాలో కూడా ఇద్దరు, యాక్చువల్గా అమెరికా వాస్తవ్యులు ఇద్దరు, ఇక్కడి నుంచి ఇండియా నుంచి అమెరికా వాళ్ళు ఇద్దరు ఉన్నారు. అందరూ కూడా నాకు పాటలు మాటలు పంపించారు సమ్మోహన స్వరాల గురించి. అందరికీ కూడా thanks అండి. అలాగే మన సమ్మోహన స్వరాల గ్రూపులో ఉన్నటువంటి వివిధ ఊళ్ళలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఒకవేళ ఒకరే ఉన్నట్టయితే కనుక మీరు కూడా చేస్తామని చెప్పారు నాకు. అందరూ కూడా మీరు ఒక పాట ఒక మాట సమ్మోహన స్వరాల గురించి చెప్తారని ఆశిస్తూ మీ తమ్మిర కృష్ణకుమారి సమ్మోహన స్వరాల క్రియేటర్ని, అలాగే పి పుష్పలత అడ్మిన్ గారండి. Thank you అండి, thank you.
అది వర్ణ
సినిమా పాట ముందు ఇలా వస్తుంది, తర్వాత మామూలు పాట వస్తుంది.
అది బాగుంటుంది, రారవేణుగోపాల బాగుంటుంది.
దీంట్లో రాసి ఉందండి సినిమా పాటల్లో బృందావనంలో అని చెప్పి దాంట్లో రాశారు.
బాగుంటుంది. పాగ మగరి గరి స సారిగ ప మగ పద ని స ని గ ప మగ రి సారి గ గ గ గ ని గ
చూడలేదండి. వెనకాల అదే స్టిక్ కొట్టండి ఏదో కనిపించింది, నేను అలా చెప్పంగానే అలా
ఇక పాప పాప పా స స స స.
ప ప ప ప ప మగరి గ మగరి గ మగరి గ సారి గ ప. అది బాగుంటుంది.
అదండి.